పర్యావరణాన్ని రక్షించాలని కర్నూలు జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టర్ కార్యాలయం గాంధీ విగ్రహం ముందు ప్రతిజ్ఞ చేశారు. అనంతరం సునయన సమావేశ మందిరంలో పర్యావరణపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాష మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరారు. ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. ప్రకృతిని కాపాడితే జీవరాశులకు మంచి జరుగుతుందన్నారు.
ప్లాస్టిక్ భూతం తరిమేద్దాం, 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 ప్లాస్టిక్ భూతం తరిమేద్దాం. అన్నా, దయచేసి ట్రాఫిక్ సిగ్నల్ పడినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆటో వాళ్ళు కానీ, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు కానీ, పెద్ద పెద్ద వెహికల్ కానీ, స్కూటర్ వాళ్ళు కానీ ఆ రెండు నిమిషాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆఫ్ చేయాలి. ఎందుకంటే కాలుష్యాన్ని మనం అందరం కూడా కంట్రోల్ చేసినప్పుడే మనం అందరం కూడా పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం కాబట్టి.
గట్టిగా చప్పట్లండి. తర్వాత వినాయక కవితంతో ఈనాటి కార్యక్రమాలను స్వాగతం తెలియజేస్తూ సాంప్రదాయపు కూచిపూడి నృత్యం.
సర్వకార్యేషు సర్వదా.
మనం వంటగదిలో వాడేటువంటి కూరగాయలు, పండ్లు అన్నీ కూడా తొక్కులు అన్నీ తీసేసిందిగా వచ్చింది. మనం అన్నం తిన్న తర్వాత.
ఇది మిగతా జంతువుల్లో మిగతా జీవుల్లో ఉందో లేదో తెలియదు, కానీ మానవులుగా మనము డెఫినెట్గా దీన్ని ఆలోచించుకొని పర్యావరణాన్ని ఏ విధంగా పెట్టుకుంటే మనం ముందు జనరేషన్స్ బాగుంటాయి లేదా జీవించగలుగుతాయి భూమి మీద అనేది మనం ఆలోచించుకొని ఒక స్ట్రాటజికల్గా ప్రపంచవ్యాప్తంగా ముందుకెళ్తూ ఉన్నాం. సో డెఫినెట్గా ఏవైతే మొక్కలు కానీ, ప్లాంట్స్ కానీ, ట్రీస్ కానీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి వల్ల ఒక పెద్ద ఒక శ్లోకం ఉంటుంది. సో అది పుట్టినప్పటి నుంచి గిట్టేదాకా, అంటే మీరు జీవించినంత కాలము మొక్కలు మీకు డెఫినెట్గా మీ జీవితంలో ఏదో ఒక విధంగా ఒక పార్ట్ అయి ఉంటాయి. మనం వేసుకునే దుస్తులు కావచ్చు, మనం ఉపయోగించే ఏ వస్తువైనా కావచ్చు, ఇది ఒక పార్ట్. అంటే దాన్ని సేఫ్గా ఎన్విరాన్మెంట్ చేసుకోవడానికి మొత్తం ప్లానెట్ మీద గ్రీనరీని పెట్టుకోవడం. సమ్ ఇన్ఎవిటబుల్ థింగ్స్ కొన్ని ఇన్ఎవిటబుల్గా ఉంటాయి, కానీ కొన్ని మనం మార్చొచ్చు. సో ఇప్పుడు ప్లాస్టిక్ బదులు జూట్ బ్యాగ్స్ వచ్చాయి, ప్లాస్టిక్ బదులు so many other things have come. So దీన్ని డెఫినెట్గా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దాన్ని వాడకుండా కంట్రోల్ చేయాలి. ఒకటి ప్రజల్లో రెగ్యులేట్ చేయడం ఒకటి, it is very difficult thing now. Second thing is awareness తీసుకొచ్చి వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, మీరందరూ ఖచ్చితంగా వీటిని మానేయాలి అని తెలుసుకోవాలి. మీకు ఎవరి major reason for so many carcinomas అంటే చాలా క్యాన్సర్స్కి ప్లాస్టిక్ కూడా ఒక కారణంగా ఉంది. సో డెఫినెట్గా మనం ప్లాస్టిక్ నిర్మూలించాలి. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ కాకుండా వేరే వస్తువులు.